రెడ్డి దామోదర్ రావు అండి. I'm retired DIG registration డిపార్ట్మెంట్లో. అయితే ఈ వెలమ సామాజిక వర్గం ఒకప్పుడు రాజకీయంగా మంచి ప్రభావశీలంగా పనిచేసింది, ఎన్నో ఉన్నత పదవులను అధిరోహించింది, రాజకీయంగానే కాదు ఇతరత్రగా కూడా. అయితే ఇటీవల కాలంలో మా సామాజిక వర్గానికి అన్ని పార్టీలు కొంచెం చిన్నచూపు చూస్తూ మాకు ఇవ్వాల్సిన స్థానాలు, మేము ప్రాబల్యం కలిగిన స్థానాలు కూడా ఇతరులకు కేటాయించడం జరుగుతూ ఉంది. దీనివలన మాకు గల రాజకీయ హక్కులను కోల్పోతున్నామని మా సామాజిక వర్గంలో ప్రతి ఒక్కరికి ఒక రకమైన మానసిక క్షోభను అనుభవిస్తున్నారు. ఈ మధ్యకాలంలో కొంతమంది సంఘ వ్యక్తులు వచ్చి, సార్ మీరు ముందుండి మన యొక్క సమస్యల్ని ఇటు మిగిలిన వర్గాలకి అలాగే మా సామాజిక వర్గం వాళ్ళని చైతన్యం చేస్తూ రాజకీయ వర్గాలతో మాట్లాడి మనకు రావాల్సిన స్థానాన్ని సంపాదించి పెట్టమని చెప్పేసి కోరినందున మేము ఈరోజు మాకు సుమారు 56 నుంచి 60 కుల సంఘాలు ఉన్నాయి. ఈ సామాజిక సంఘాలన్నింటినీ ప్రతినిధులను ఈవేళ ఆహ్వానించాము. ఆహ్వానించి ఈరోజు సాయంకాలం విశాఖపట్నం చిల్డ్రన్ థియేటర్స్లో 6 గంటల నుంచి ఒక ప్రతినిధుల సభను ఏర్పాటు చేశాము. ఈ ప్రతినిధులందరూ వచ్చి వారి వారి యొక్క అభిప్రాయాలు తెలిపిన దాన్ని బట్టి మాకు తోచిన విధంగా మమ్మల్ని మేము చైతన్యపరుచుకుంటూ మా యొక్క శక్తిని, యుక్తిని రాజకీయ పార్టీలకు తెలియజేయడానికి ఇదొక వేదికగా తీసుకొని ముందుకు పోతున్నాం. మాకు సుమారుగా మా సామాజిక వర్గం మన పరిస్థితులను బట్టి వారికి ఉన్న జనాభా ప్రాతిపదికగా లెక్కేసుకున్నట్టయితే సుమారు 5 పార్లమెంటు స్థానాలు, 24 శాసనసభ స్థానాలు మాకు కేటాయించాల్సి ఉంది. అయితే ఆ దామాషాలా కాదు కాదు, అందులో సగం కూడా రావటం లేదు. ఈరోజు పూర్తిగా మేము నిర్లక్ష్యానికి గురవుతున్నామని చెప్పేసి మాలో అందరిలోనూ ఒక వేదన మొదలైంది. ఈ వేదనని ఒక కార్యరూపంగా దాల్చితే తప్ప మాకు న్యాయం జరగదని చెప్పేసి మా వాళ్ళందరూ అదే అభిప్రాయంతో ఉన్నారు. ఈ అభిప్రాయాన్ని ముందుకు తీసుకెళ్ళి మా వాళ్ళని చైతన్యపరిచి మాకు రావాల్సిన సీట్లు మేము తీసుకుందామని చెప్పేసి ఒక వేదికగా ఏర్పడడం జరిగింది. అనకాపల్లి, ఏలూరు ఈ 4 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్లో మా వాళ్ళు చాలా ఎక్కువ స్థాయిలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ అవకాశం ఇచ్చినట్టయితే డెఫినెట్గా వాళ్ళు రాణిస్తారని చెప్పేసి మా ప్రగాఢమైన నమ్మకం. మా వాణిని చట్టసభలో వినిపించడానికి అవకాశం కూడా ఉంది కాబట్టి దీనికోసం గట్టిగా పట్టుపడుతున్నాం. అలాగే విశాఖపట్నంలో అంటే కంబైన్డ్ విశాఖపట్నంలో చూసినట్టయితే సుమారు 8 శాసనసభ స్థానాల్లోనూ, విజయనగరంలో 3, శ్రీకాకుళంలో 3, ఇతర ప్రాంతాల్లో అంటే ఇక తూర్పుగోదావరి నుంచి మొదలుకొని నెల్లూరు వరకు కూడా మా సామాజిక వర్గీయులు ఉన్నారు. అవి మీకు అందరికీ ఆ లిస్ట్ ఇస్తాను. దాని ప్రకారం మాకు 24 శాసనసభ స్థానాల్లో మా ప్రాబల్యం ఉంది. కాబట్టి ప్రాబల్యం ఉన్న వారికి ఇచ్చినట్టయితే డెఫినెట్గా నెగ్గుతాం. ఒకవేళ మమ్మల్ని నెగ్లెక్ట్ చేశారనుకోండి, నెగ్లెక్ట్ చేస్తే ఇతరత్ర నిర్ణయాలు తీసుకోవడానికి మమ్మల్ని పార్టీలు గుర్తించి మా సామాజిక వర్గానికి తగిన ప్రాతినిధ్యం ఇచ్చినట్టయితే గెలిపించుకుంటాము. అలా కాదు, మీతో లెక్కేముంది, మేము ఎలాగైనా సాధించుకోగలమంటే మా శక్తిని చూపించడానికి సాయశక్తిలో ప్రయత్నిస్తాము. తగిన గుణపాఠాన్ని నేర్పడానికి కూడా మా వాళ్ళంతా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ వేదిక ద్వారా మీకు, సమాజానికి, మా సమాజానికి, అలాగే అన్ని పార్టీలకు మాత్రం మేము విజ్ఞప్తి చేయడానికే ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్పండి మాస్టర్.
ఓకేనా? నేను ప్రొఫెసర్ రామునాయుడిని, జాగ్రత్త రామునాయుడిని. ఈ వెలమ రాజకీయ హక్కుల పరిరక్షణ వేదిక సమితి అని ఎందుకు పెట్టుకున్నాం అని మీ అందరికీ విదితమే. కారణం చెప్తాను నేను. పూర్వం మనకు విశాఖపట్నంలో లోకల్లో భానుమతి ఇక్కడ ఎమ్మెల్యే చేశారు, అట్లాగే తైనాని విజయ్ కుమార్ చేశారు, మేయర్ చేశారు. 50 కార్పొరేటర్లు ఉన్నప్పుడు 10-15 కార్పొరేటర్ సీట్లు ఉండేవి. ఈరోజు పరిస్థితి చూడండి, 2-3 సీట్లు. అంటే సిపిఎం అని కాదు, ఏ పార్టీ అని కూడా ఎలా విస్మరిస్తున్నారో మేము చెప్పక్కర్లేదు, మీకే తెలుస్తుంది మాకంటే. ఇందులో ఆ బాధతో మేమందరం కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి మాకు రావాల్సిన షేరు మాకు వచ్చేటట్టు ప్రాతినిధ్యం వహించాలని మీకు ప్రత్యేకించి చెప్పవలసింది ఏంటంటే, మనం ఉత్తరాంధ్ర గురించి ఎడ్యుకేషన్ పరంగా కానీ రాజకీయ పరంగా కూడా ఎలాగా నెగ్లెక్ట్ చేస్తానో ఒక ఎగ్జాంపుల్ చెప్తారు చూడండి. మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఏమో ఉత్తరాంధ్రలో ఉన్నారు, వైస్ ఛాన్సలర్స్ ఎవరి మనకు ఉండవు, ఏ ఇండియన్ రెస్పెక్ట్ పార్టీ. ప్రత్యేకించి వెలమల రాజకీయ ప్రాతినిధ్యం గురించి కూడా అణగదొక్కడానికి సిద్ధంగా ఉండే పరిస్థితి ఏర్పడితే ఇక రాను రాను మా పరిస్థితి ఏమిటి, రాను రాను మన తాలూకా కమ్యూనిటీ డెవలప్మెంట్ ఏంటి అంటే ప్రతి కమ్యూనిటీలో ఉంటుంది. దాంతోపాటు మాకు వెలమలకు రావాల్సిన షేరు అంటే ఈ లిస్టు మీకు ఎలాగ ఇస్తున్నాం కాబట్టి ప్రత్యేకించి న్యాయం చేయాలనే ఉద్దేశం చేత వెలమ రాజకీయ హక్కుల పరిరక్షణ వేదికని మొత్తం అన్ని ఆర్గనైజేషన్తో కాంటాక్ట్ చేసి పెద్దవాళ్ళందరినీ కాంటాక్ట్ చేసి జస్ట్ ప్రతినిధుల సభ చూద్దాం, ప్రత్యేకించి మనలో డిస్కస్ చేసుకొని టేక్ ఏ డెసిషన్ మీ ద్వారా 10 మందికి వినిపించి అన్ని రాజకీయ పక్షాల నాయకులకి ఈ మా.